ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 లలితా సహస్రనామ స్తోత్రంలో ఇప్పుడు మనం ఆరవ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన. వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన. ఇందులో కూడా రెండే నామాలున్నాయి. ఆ రెండు రెండు మంత్ర విశేషాలు. వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్ మీనాభలోచన. వశిన్యాది వాగ్దేవతలు ఎంత బాగా వర్ణించారండి. అమ్మవారి యొక్క దివ్యమైన ఆ శరీరాన్ని, దివ్యమైన నేత్రాలను, దివ్యమైన శ్రోత్రాలను, దివ్యమైన నాసికను, దివ్యమైన పెదవులను, దివ్యమైన భుజములను ఎంత అద్భుతంగా వర్ణించారు. నఖ పాద పాదం యొక్క నఖాగ్రం నుంచి ఆపాదతల మస్తకం, ఆపాదతల మస్తకం, ఆపాదతల మస్తకం. ఆ అంటే ఆసమంతాత్, ఆసమంతాత్ పాదాత్ ప్రభృతి మస్తక పర్యంతం, పాదాల నుంచి శిరస్సు దాకా అద్భుతమైన అంగాంగ వర్ణం చేశారు వ్యాసులు వారు, మహానుభావులు. మనకి ఇలాంటి విశేషమైన వర్ణన విష్ణు సహస్రనామంలో కనిపించదు. విష్ణు సహస్రనామ స్వామివారి యొక్క ఈ అద్భుతమైన నామాలు, సహస్రనామాలు, ఇంత విశేషమైన వర్ణన ఉండదు. ఇక్కడ అమ్మవారి యొక్క ఆ సౌందర్యం సామాన్యమైందండి. శంకర్ల వారు ఎంత బాగా చెప్పారు సౌందర్య లహరిలో. ఒక రకంగా చెప్పినట్టు చూసినట్లయితే సౌందర్య లహరిలో ఉన్న ప్రతి శ్లోకం కూడా దేవి భాగవతంలో ఒక్కొక్క ఉపాఖ్యానికి చిహ్నమవుతుంది. లలితా సహస్రంలో చెప్పిన ప్రతి నామం కూడా సౌందర్య లహరిలో ఉన్న ఒక శ్లోకానికి సంకేతం అవుతుంది. అంటే లలితా సహస్రనామ స్తోత్రం, సౌందర్య లహరి, దేవి భాగవతం, ఈ మూడు సమన్వయం చేసినట్లయితే ఒక అద్భుతమైన అమ్మవారి యొక్క అద్వితీయమైన మనోహరమైన దివ్యమైన రూప సందర్శనం లభిస్తుంది. వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్ మీనాభలోచన.
వదన అంటే ముఖము, అంటే మొత్తం ఇదంతా కూడా వదనం అవుతుంది. నేత్రాలు, శ్రోత్రాలు, నాసిక, పెదవులు, చుబుకం, చుబుకం అంటే గడ్డం, ఇవన్నీ కూడా లలాట భాగం, ఇదంతా వదనం. వదన స్మర మాంగళ్య. స్మర అంటే ఏమిటి? మన్మధుడు, స్మరుడు, స్మరించదగినవాడు. మన్మథుడిని స్మరించకుండా ఎలా ఉంటాం? శృంగార భావన కలిగినప్పుడు మన్మథుడు జ్ఞాపకం వస్తుంటాడు. ఇక్కడ స్మర అంటే మరో అర్థం కూడా చెప్పచ్చు. అమ్మవారి వదనాన్ని స్మరించినప్పుడు ఇలా ఉంటుంది అమ్మవారి ముఖం అని వ్యాసుల వారు మనకు అనుగ్రహించారు. వశిన్యాది వాగ్దేవతలు చెప్పారు. వశిన్యాది వాగ్దేవతలు చెప్పారని వ్యాసుల వారు మనకు చెప్పారు. అంటే వశిన్యాది వాగ్దేవతలు చెప్పినటువంటి అద్భుతమైన మంత్రాలను వ్యాసుల వారు దర్శించారు. మంత్రద్రష్ట ఆయన. వాటిని మనకు అనుగ్రహించారు వ్యాసుల వారు. వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక. ప్రతి గృహానికి కూడా తోరణాలు కడుతుంటాం కదా. పర్వదినం వచ్చినా మనం భారతీయ సంస్కృతి ఎటువంటిదండి? భారతీయ సంస్కృతి ఎంత అద్భుతమైనది. నిత్య కళ్యాణం హరిత తోరణం. పచ్చ తోరణం అనకూడదు, ఎందుకంటే పచ్చ అనేది తెలుగు పదం, తోరణ సంస్కృత పదం. ఒక ఒక తెలుగు పదం ఒక సంస్కృత పదం కలపకూడదు, దుష్ట సమాసం అంటారు సంస్కృతంలో వ్యాకరణ రీత్యా. నిత్య కళ్యాణం, నిత్య సంస్కృతం, కళ్యాణం సంస్కృతం, హరిత సంస్కృతం, తోరణం సంస్కృతం. హరిత అంటే ఆకుపచ్చని, నిత్య కళ్యాణం హరిత తోరణం. అది మన భారతీయ సంస్కృతి. ప్రతిరోజు ఒక పర్వదినమే. అంతే ఆ పర్వదినాడు ఏం చేస్తుంటాం మనం? మామిడాకుల తోరణం కడుతుంటాం. ఎందుకు మామిడాకులు మాత్రమే కడతాం? ఒక వారం రోజుల పాటు వాడకుండా చెడకుండా మందంగా ఉండే ఆకులు అలాగే ఉంటాయి. అద్భుతమైన ప్రాణశక్తిని, ప్రాణవాయువుని మనకు అందిస్తాయి. కలుషిత వాయువును పోగొడుతుంటాయి. వృక్షాలు చేసే ఉపకారం అటువంటిది. గృహతోరణ చిల్లిక. చిల్లిక అంటే మాల. తోరణాలు ఒక మాలగా ఏర్పాటు చేస్తారు. ఏమిటి గృహతోరణం అంటే? వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక. అమ్మవారి యొక్క ముఖ సౌందర్యం అనేటువంటిది ఒక అద్భుతమైన గృహతోరణంలా అనిపిస్తుంది. అంటే అమ్మవారి యొక్క అమ్మవారు మాంగళ్య స్వరూపిణి, మంగళ స్వరూపిణి. సౌభాగ్యం, సౌమంగళ్యం ఇవన్నీ ఇస్తారు అమ్మవారు, వైభవాన్ని ఇస్తారు. అంచేత సౌభాగ్యలక్ష్మి, వైభవలక్ష్మి, సౌమంగళి ఇవన్నీ కూడా అమ్మవారి యొక్క లక్షణాలు కనుక అమ్మవారు అద్భుతమైన భావన ఇచ్చారు ఇక్కడ. వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక. ప్రతి గృహంలోనూ అమ్మవారి యొక్క రూపాలు ఉంటాయి, అమ్మవారి ప్రతిమలు ఉంటాయి, అమ్మవారి చిత్రాలు ఉంటాయి. అవన్నీ కూడా ఒక్కొక్క రకమైన ఆకారంలో ఉంటుంటాయి. ఒక్కొక్క ఒక్కొక్క అమ్మవారి రూపం ఒక్కొక్క రకం ఉంటుంది. శారదాదేవి ఒక రకం, ఒక రూపం, లక్ష్మీదేవి ఒక రూపం, అంటే ఇచ్ఛాశక్తి స్వరూపం ఒక రూపం, జ్ఞానశక్తి స్వరూపం ఒక రూపం, క్రియాశక్తి స్వరూపం ఒక రూపం. ఇవన్నీ అమ్మవారి రూపాలే. ఇవన్నీ కూడా అద్భుతమైన గృహతోరణ చిల్లిక.
ఒక గృహతోరణంలో గృహతోరణంలో ఎంత అందంగా పెడతారు ఆ తోరణాల్లో, అంత అద్భుతంగా దివ్యమైన శక్తిని మనకు అనుగ్రహిస్తుంటాయి. ఆగమార్థంతు దేవానాం నిగమార్థంతు రక్షసాం అన్నప్పుడు అన్నట్లుగా దైవీ శక్తులను ఆకర్షిస్తాయి, దుష్టశక్తులను పోగొడతాయి. అది అమ్మవారి యొక్క తత్వం. అవి గృహతోరణంలాగా అనిపిస్తుంది అన్నమాట. వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక. ఇంకా తర్వాత మంత్రం ఏమిటి? వక్త్ర లక్ష్మీ పరివాహ చలన్ మీనాభలోచన. వక్త్ర లక్ష్మీ పరివాహ, అమ్మవారి యొక్క వక్త్రం అంటే వక్త్రం అంటే నోరు, ఆ వక్త్ర ముఖం అని కూడా ఉంది. లక్ష్మీ పరివాహ అమ్మవారి యొక్క విశేషమైన వదనం అనేటటువంటి ఒక వదనం యొక్క లక్ష్మీ శోభ, లక్ష్మీ అంటే శోభ, కాంతి. వక్త్రలక్ష్మి అమ్మవారి యొక్క ముఖకాంతి ఎలా ఉంది? పరివాహ, ఒక ప్రవాహంలా ఉంది. ముఖకాంతి ప్రవాహంలా ఉంది. ఆ కాంతి ప్రవాహం, కాంతి ప్రసారం. దాంట్లో చలత్ మీనాభలోచన, అమ్మవారి యొక్క ముఖం అంతా కూడా ఒక సౌందర్య ప్రతీక. ఆ ముఖంలో అమ్మవారి నేత్రాలు ఉన్నాయి. ఎలా ఉన్నాయంటే చలత్ మీనా ఆభ లోచన, చలత్ కదులుతూ ఉన్నటువంటి, మీనా చేపల చేపల వంటి చేపల వలె ఆభ ప్రకాశిస్తున్న లోచన. చేప ఏ ఆకారంలో ఉంటుంది, ఎంత కూర్చుంటే ఎంత బాగుంటుంది. చేప ఇలా పైన ఒక అర్ధవలయ ఆకారం, కింద ఒక అర్ధవలయ, అర్ధవలయ ఆకారం కూడా కొంచెం ఇలా ఉంటుంది, ఇంకా ఇలా ఉంటుంది. అలా నేత్రాలు ఇలా ఉంటే అది సౌందర్య విశేషం. విశాలంగా ఉంటాయి. అలాగే తా పద్మపత్రాలతో పోలుస్తారు, పద్మ యొక్క రేఖలు పద్మరేఖలతో పోలుస్తారు, పద్మపత్రాలతో పోలుస్తారు. అమ్మవారి యొక్క మీనములు, మీనాక్షి, మధుర మీనాక్షి, కంచి కామాక్షి, కాశీ విశాలాక్షి, శక్తి శక్తి స్వరూపాలు, అద్భుతమైన సౌందర్య సమన్వితలు అమ్మవారు. మీనముల యొక్క మీనముల వంటి నేత్రములిగిన వారు మీనాక్షి. అంతే అమ్మవారి యొక్క ముఖంలో, ముఖం అనే ఒక సౌందర్య పరివాహంలో కదులుతూ ఉన్న చేపల్లా ఉన్నాయట. అంటే అమ్మవారు అటు ఇటు చూస్తున్నారు, వశిన్యాది వాగ్దేవతల్ని, భక్తుల్ని అందరూ అలా చూస్తుంటే ఆ కదులుతున్న చేపల్లాగా ఉన్నాయట అమ్మవారి నేత్రాలు. ఎంత అద్భుతంగా చెప్పారండి. వక్త్రలక్ష్మి పరివాహ చలన్ మీనాభలోచన వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్ మీనాభలోచన. పునర్మిలామహ ఆగామిని కార్యక్రమే.